తెల్లవారుగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయనను యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచూ ఉండెను. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్యను నిలవబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడిను అట్టి వారిని రాళ్ళ రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను గదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. ఆయన మీద నేరము మోపవలనని ఆయనను శోధించుచు ఇలాగు అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయొచ్చు ఉండెను. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన తల ఎత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి మరలా వంగి నేల మీద వ్రాయుచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను. ఆ స్త్రీ మధ్యను నిలవబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడ ఉన్నారు? ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. ఫ్రెండ్స్, ఈరోజు 4 లేక 5 విషయాలు త్వరగా మీతో పంచుకోవాలి ఆశపడుతున్నాను. మొదటిగా క్రీస్తు వలె ప్రేమించండి. రెండోదిగా క్రీస్తు వలె ప్రార్థించండి. మూడోదిగా క్రీస్తు వలె పని చేయండి. నాలుగోదిగా క్రీస్తు వలె పరిశుద్ధులై ఉండండి. ఐదోదిగా క్రీస్తు వలె పరిచర్య చేయండి. మొదటిగా క్రీస్తు వలె ప్రేమించండి. ఒక స్త్రీ వ్యభిచారంలో పట్టబడిందట. మరి వ్యభిచారంలో పట్టబడితే ఒక స్త్రీ మాత్రం ఎందుకు పట్టబడుతుంది? ఖచ్చితంగా మగవాడు కూడా పట్టబడాలి కదా. ఆ మగవాడిని పట్టుకోలేదు. పట్టుకోకుండా కేవలం స్త్రీని మాత్రమే యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చి అంటున్నారు, బోధకుడా, ధర్మశాస్త్ర ప్రకారము వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీని లేక పట్టబడిన వారిని రాళ్లతో కొట్టాలి కదా, మరి మీరేమంటారు అని చెప్పి యేసును అడిగారు. శోధించాలని ప్రయత్నం చేశారు. దయచేసి గమనించాలి, ఈ లోకంలో 2 రకాల పాపులు ఉన్నారు. ఒకరు దొరికిన పాపులు, రెండోది దొరకని పాపులు. ఆ వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ దొరికిన పాపి, మిగిలిన వారు దొరకని పాపులు. తన జీవితంలో యేసుక్రీస్తును బహుశా ఆ స్త్రీ మొట్టమొదటిసారిగా కలుసుకున్న సందర్భం ఏమిటంటే బహు అవమానకరమైన సందర్భం. యేసుక్రీస్తు చెంతకు చేరిన పరిస్థితి ఏమిటంటే వ్యభిచారం చేస్తూ పట్టబడి సిగ్గుతో అవమానంతో తలదించుకున్న స్థితిలో యేసయ్య దగ్గరకు తీసుకురాబడింది.
ఎంత అవమానం, ఎంత సిగ్గుకరం. యేసుక్రీస్తు బహుపరిశుద్ధుడు, పరిశుద్ధతను ప్రేమించేవాడు, పరిశుద్ధతను బోధించినవాడు, పరిశుద్ధంగా జీవించాలని చెప్పి సందేశం ఇచ్చినటువంటి యేసయ్య దగ్గరకు వ్యభిచారంలో పట్టుబడి ఆ స్త్రీ తీసుకురాబడ్డం ఆమెకి ఎంత సిగ్గుకరం, అవమానకరం. ఇప్పుడు యేసయ్య ఏం చేయబోతున్నాడు? యేసుక్రీస్తు ఏ విధంగా ప్రతిస్పందించబోతున్నాడు? యేసు ఇచ్చే జవాబు మీద తన బ్రతుకు లేక చావు ఆధారపడి ఉంది. అందరి చేతుల్లో రాళ్లున్నాయి. రాళ్ళు పెట్టి ఆమెను కొట్టి చంపడానికి సిద్ధంగా ఉన్నారు. ధర్మశాస్త్రము అదే బోధించింది. వ్యభిచారమందు ఎవరైనా పట్టబడితే రాళ్లతో కొట్టి వారిని చంపాలి. చంపడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. చావాల్సిన పరిస్థితిలో స్త్రీ ఉంది. యేసుక్రీస్తును మధ్యపెట్టి అడుగుతున్నారు, ఇప్పుడు నువ్వేమంటావు అని చెప్పి. యేసుక్రీస్తుకు బాగా తెలుసు. ఎవడో తెలుసా? ఇక్కడ దొరికిన పాపి ఉంది, దొరకని పాపులు చుట్టూ ఉన్నారు. ఇప్పుడు నా ప్రశ్న, దొరికిన పాపికి శిక్ష ఎక్కువ అంటారా, దొరకని పాపులకు శిక్ష ఎక్కువ అంటారా? మీరే చెప్పాలి. దొరికిన వాళ్ళ లేక దొరకని వాళ్ళ? గతంలో కూడా ఈ ప్రశ్న వేశాను, సందర్భం వచ్చింది కాబట్టి మరొక్కసారి ప్రశ్న వేస్తున్నాను. ఇద్దరు దొంగలు దొంగతనం చేస్తున్నారు. ఈ లోపల పోలీసులు వచ్చారు. వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేశారు. ఒకడు ఒక 100 మీటర్లు పరుగెట్టి ముందుకు పడిపోయి దొరికిపోయాడు. రెండో వాడు దొరకకుండా ఆ వీధిలో ఈ వీధిలో ఈ వీధి ఆ వీధి ఆ వీధి ఈ వీధి ముప్పు తిప్పలు పెట్టేశాడు గంట సేపు. ఆ పోలీసు వాళ్ళని పరుగులు తీయించి పరుగులు తీయించి వాళ్ళు అలసిపోయే విధంగా, సమస్యలు పోయే విధంగా చేశాడు. ఆఖరికి దొరికాడు. ఇప్పుడు మీరు చెప్పాలి, వెంటనే దొరికిన దొంగను బాగా కొడతారా పోలీసులు, లేక తిప్పలు పెట్టి తిప్పలు పెట్టి తిప్పలు పెట్టి ఆ తర్వాత దొరికిన వాడికి బాగా ఉంటుందా తోముడు? మీరే చెప్పండి. ఎవరిని బాగా తోముతారంటారు? వెంటనే దొరికిన వానికా, లేక దొరకకుండా దొరకకుండా తిప్పలు పెట్టిన వాడికా? ఏమంటారు మీరు? దయచేసి గమనించండి ఫ్రెండ్స్. ఈరోజు ఇంకా ఎవరో మనలో ఎవరైతే పాపము చేస్తూ, పాపిష్టి పనులు చేస్తూ, అపవిత్రమైన కార్యాలు చేస్తూ, అన్యాయంగా సంపాదిస్తూ, అక్రమముగా జీవిస్తూ, శరీరాన్ని అపవిత్రపరుచుకుంటూ, దేవునికి ఇంకా దూరంగా జీవిస్తూ, దేవునికి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్న సహోదరుడా సహోదరి విను, నువ్వు తప్పించుకుని తిరుగుతున్నావు. దేవునికి దొరకకుండా పాపిష్టివాడిగా పరుగులు తీస్తున్నావు. ఎంత ఎక్కువ ఆలస్యం చేస్తే అంత ప్రమాదం నీకు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఈ లోకంలో రెండు రకాల పాపిష్టి ప్రజలు, ఒకరు దొరికిన వాళ్ళు, రెండు దొరకని వాళ్ళు. మరి నువ్వెవరివి? దొరికిన పాపివా? అయ్యా నేను తప్పించుకోలేను, తప్పించుకొని నేను బ్రతకలేను, పాపిష్టివాడిగా నన్ను నీ చేతికి అప్పగిస్తున్నాను అని నీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేస్తే క్షేమము.